Hi friends, hello, welcome to my channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మనం బ్లౌజ్కి బ్యాక్ సైడ్ కట్టుకునే threads ఎలా టర్న్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నార్మల్గా అయితే మనం నీడిల్తో కానీ లేదంటే ఇంకేదైనా ఇన్స్ట్రుమెంట్తో మనం దీన్ని రివర్స్ చేసుకుంటాం. కానీ ఇప్పుడు మనకి అంత కష్టం లేకుండా మనకి ఇటువంటి loop turner అనేది మనకు వచ్చిందండి. ఆన్లైన్లో సెర్చ్ చేస్తే వస్తుంది. మీషోలో, ఫ్లిప్కార్ట్ అండ్ ఆన్లైన్లో వచ్చి వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ వరకు ప్రైస్ ఉంది. నేను ఇక్కడ లోకల్ స్టోర్లో సిక్స్టీ రూపీస్ దీనికి పర్చేస్ చేస్తున్నాను. చాలా ఈజీగా ఉంది ఫ్రెండ్స్. మనం నార్మల్గా ఎలాగైతే thread ప్రిపేర్ చేసుకుంటామో పాదం ఇంచు గ్యాప్ తోటి అలా రెడీ చేసి పెట్టుకొని దీన్ని అలా లోపలికి పోనిచ్చి బ్యాక్ సైడ్ మనకు ఒక పిన్ లాగా ఉంది కదండి, అక్కడ కొంచెం కాలించి ఉంటి దాన్ని అలా పట్టించామంటే అక్కడే కొంచెం రివర్స్ అట్లా అంటే చాలండి. ఇంకా మొత్తం మనం ఈజీగా రివర్స్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా దీంతో అయితే నాకు చాలా యూస్ఫుల్గా ఉంది. నాకే కాదండి, చాలామంది కూడా యూట్యూబ్లో చాలా వీడియోస్ పెట్టున్నారు. ప్రతి ఒక్క టైలర్కి చాలా యూస్ఫుల్. మామూలుగా ఇది ఇలా సన్నగా మనకి రివర్స్ అవ్వాలంటే చాలా కష్టం అండి. ఇక్కడ నాకు కూడా చూసారు కదా, ఇక్కడ జార్జెట్ అవ్వటం వల్ల కొంచెం ఫస్ట్ ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే సైడ్ పోగులు ఉన్నాయి కదా, అవి ఊడతాయి. అప్పుడు మనకి ముద్దలాగా తయారవుతుంది అని మనకి అక్కడ క్లాత్ అనేది. అలా జరగకుండా ఇలా మన సింపుల్గా మనం ఎప్పుడైతే ఎక్కడ కొంచెం టర్న్ చేస్తూ వెంటనే లాక్కున్నామంటే మనకి ఈజీగా టర్న్ అయిపోతుంది. చాలా ఈజీగా వస్తుంది, చాలా సన్నగా వస్తుంది, రెడీమేడ్ threads లాగా వస్తుందండి. ప్రతి టైలర్ దగ్గర ఇటువంటిది ఒకటి ఉంటే ఈజీగా మనకి బ్లౌజ్ పని కూడా త్వరగా అయిపోతుంది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఎంత చక్కగా ఎంత సన్నగా ఉండే డోరీస్ అయితే మనకి రెడీ అయిపోయాయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అయ్యింది. ఈ loop turner అయితే ఆన్లైన్లో దొరుకుతుందండి. ఇక్కడ మామూలుగా మనకి ఇక్కడ స్టోర్స్లో అడిగినా దొరుకుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ లోకల్లో దొరకకపోతే ఆన్లైన్లో ట్రై చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయింది అనుకుంటే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please do subscribe.